ఆరడుగుల స్థలం కోసం ఆ ఊర్లో వాళ్ళు తన్నుకు చస్తున్నారు. ఎంతటి కోటీశ్వరుడైనా వేల ఎకరాలు సంపాదించినా చివరికి మనిషికి అవసరమయ్యేది ఆరడుగుల స్థలం మాత్రమే. ఇప్పుడు ఆ చిన్నపాటి స్థలం కోసం ఓ గ్రామంలో చిన్నపాటి యుద్ధమే జరుగుతోంది. ఆ గ్రామంలో ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు ఎక్కడ చేయాలరా బాబు అని తలలు పట్టుకుంటున్నారు. అదే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చెట్నహల్లి గ్రామం. శ్మశానం కోసం గ్రామం రెండుగా చీలిపోయింది. శ్మశాన వాటిక మాదంటే మాదని రెండు సామాజిక వర్గాల వారు ఘర్షణకు దిగుతున్నారు. ఏ వర్గంలో ఎవరు చనిపోయినా ఉన్న ఒక్క శ్మశాన వాటికలోనే అంత్యక్రియలు నిర్వహించాలి. కానీ ఇక్కడ ఒక వర్గంలో వారు ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు నిర్వహించేందుకు శ్మశానానికి తీసుకువెళ్తే మరో వర్గం వారు అడ్డుకుంటున్నారు. ఇది తమ సామాజిక వర్గానికి చెందినదని, ఇక్కడ మరో వర్గం వారు అంత్యక్రియలు నిర్వహించడానికి వీల్లేదని గొడవకు దిగుతున్నారు. ఈ విషయంలో రెండు సామాజిక వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. గ్రామంలో ఎవరైనా మృతి చెందితే ఎక్కడ గొడవలు జరుగుతాయోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని శ్మశానానికి తరలిస్తున్నారు. ఏళ్ల తరబడి ఉన్న శ్మశానాన్ని ప్రాణాలు పోయినా వదులుకునే ప్రసక్తే లేదని ఇరు వర్గాల వారు పోటీ పడుతున్నారు. ఇటీవల శ్మశాన వాటిక స్థలాన్ని సబ్ కలెక్టర్ పరిశీలించారు. రెండు సామాజిక వర్గాలతో మాట్లాడి సమస్య త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కరించడం లేదు. దీంతో ఎవరు మృతి చెందినా గ్రామంలో ఉద్రిక్తత నెలకొంటుంది. అధికారులు ఇంకా కాలయాపన చేస్తే రెండు సామాజిక వర్గాల మధ్య ప్రాణ నష్టం జరిగే ప్రమాదం కూడా ఉందని కొందరు భయాందోళనకు గురవుతున్నారు.